రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. nagarjuna sagar dam అనగానే చాలామంది ఏమనుకుంటారంటే అక్కడ డ్యామ్ మాత్రమే అని చెప్పని అనుకుంటూ ఉంటారు. కానీ అక్కడ మనం డ్యామ్తో పాటు కూడా చూసే అద్భుతమైన ప్రాంతాలు చాలా ఉన్నాయి. చాలామంది ఈ డ్యామ్ మీదకి వెళ్ళాలనుకుంటారు, కానీ వెళ్ళకైతే అవకాశం ఉండదు. కాబట్టి ఆ దూరంగా కనిపించే గేట్లను అయితే చూసి వస్తారు. గేట్లు ఓపెన్ చేసినప్పుడైతే దృశ్యం చూడటానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ గేట్లు మూసినప్పుడు మనం వెళ్ళినట్లయితే చూసే ప్రాంతాలు చాలా బాగుంటుంది. అందులో ముఖ్యమైనది నాగార్జున కొండ. ఆ నాగార్జున కొండకు వెళ్ళే మార్గం ఏంటంటే ఇక్కడ మనకి లాంచ్ స్టేషన్ అనేది పక్కన ఉంటుంది. ఇక్కడ నేను ఏపీ టూరిజం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి 2 లాంచీలు అయితే ఉదయం 10:30కి, అదేవిధంగా మధ్యాహ్నం 1:30కి అయితే వెళ్తుంది. ఈ లాంచ్ స్టేషన్లో వివిధ ప్రాంతాలు అంటే మన andhraలో సందర్శించదగ్గ ప్రాంతాలు ఏమి ఉన్నాయో వాటన్నిటిని కూడా సమాచారం అయితే మనకి ఇక్కడ డిస్ప్లే లాంటిది ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా nagarjuna sagar dam నిర్మాణం జరుపుకున్నప్పుడు నెహ్రూ గారు వచ్చినవి, తర్వాత నిర్మించే విధానం, ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా ఫోటోల రూపంలో అయితే మనకు నాలెడ్జ్ఫుల్గా అయితే ఉంటుంది. ఈ ఏరియాలో మనం ఖచ్చితంగా ఇది అంతా కొంచెం టైం కేటాయించుకు చూడవలసిన ప్రాంతం ఇది. అదేవిధంగా ఈ బోటింగ్ పాయింట్ నుంచి లాంచ్ స్టార్ట్ అయితే పెద్దలకి 150 రూపాయలు, పిల్లలకి 120 రూపాయలు. అదేవిధంగా telangana కూడా సేమ్ టికెట్ రేట్ అయితే ఇలాగ ఉంటుంది. కానీ ఇక్కడ టైమింగ్స్ అయితే అవతల గట్టు నుంచి అంటే telangana టూరిజం బోట్లు బయలుదేరేది ఉదయం 9:30కు బయలుదేరుతుంది. andhra బోటు ఉదయం 10:30కు బయలుదేరుతుంది. మధ్యాహ్నం మాత్రం telangana వైపు నుంచి andhra వైపు నుంచి కూడా 1:30కి అయితే బోట్లు అయితే బయలుదేరడం జరుగుతుంది. అంటే ఉదయం 10:30కు బయలుదేరిన బోటు మనకి 45 నిమిషాల పాటు ప్రయాణం చేస్తుంది. అంటే రెండు ఇటువైపు నుంచి బయలుదేరినా కూడా 45 నిమిషాల ప్రయాణం అయితే అద్భుతమైన ప్రయాణం అయితే ఉంటుంది మనకి. 45 నిమిషాలు ప్రయాణం చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక గంట సేపు లాంచ్ అయితే అక్కడ ఆగుతుంది జరుగుతుంది. ఆ తర్వాత మనం వచ్చేసామనుకోండి, ఓకే. లేదు రాలేదు అనుకుంటే 1:30 బోటు మనకు బయలుదేరి 2:30 ఆ టైంలో వస్తుంది. అప్పుడు మనం ఆ బోట్లో మళ్ళీ తిరిగి రావచ్చు. అంటే కొంతమంది ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకున్న వాళ్ళు మార్నింగ్ బోటుకు వెళ్ళిపోయి కొంచెం స్నాక్స్ అలాంటివి అక్కడ శుభ్రంగా తీసుకెళ్ళాలి. అది తీసుకెళ్ళిన తర్వాత అక్కడ శుభ్రంగా గడిపి మళ్ళీ సెకండ్ ట్రిప్ వచ్చే బోటుకు రావచ్చు. అంటే కొంతమంది అనుకుంటారు కదా అక్కడ అబ్బాయి గంట అయితే ఏముంటుంది మనకు సరిపోదు అనుకుంటే మాత్రం ఈ రకంగా అయితే చేయొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న బోటు ఫస్ట్ ట్రిప్ వెళ్ళొస్తున్న బోటు ఇది. మనకి ఖచ్చితంగా nagarjuna sagar వెళ్ళినప్పుడు ఇది చూడాల్సిన ప్రదేశం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే డ్యామ్ గేట్లు తీస్తున్నప్పుడు నాగార్జున కొండకు వెళ్ళడానికి కుదరదు. అదే మనం నాగార్జున కొండకు వెళ్ళేటప్పుడు డ్యామ్ గేట్లు ఓపెన్ చేస్తున్నది అయితే మనం చూడలేము. కానీ డ్యామ్ గేట్లు ఓపెన్ చేయడం అనేది చాలా అరుదుగా జరిగే అంటే సంవత్సరంలో కొన్నిసార్లు మాత్రమే జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో అందరూ వెళ్ళలేరు, ఎందుకంటే ఇది చాలా పెద్ద రిజర్వాయర్ కాబట్టి దీని గేట్లు తీసున్న సందర్భాలు అయితే చాలా అరుదుగా అయితే ఉంటాయి. ఎక్కువగా వరద వచ్చిన తర్వాత శ్రీశైలం నిండిన తర్వాత nagarjuna sagar నిండాలి. నిండిన తర్వాత మాత్రమే డ్యామ్ గేట్లు అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రాంతానికి అయితే వెళ్ళినా కూడా మనం ఈ nagarjuna sagar నుంచి నాగార్జున కొండకు వెళ్ళొచ్చే అవకాశం అనేది ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే లాంచ్ టైమింగ్స్ చూసుకోవాలి. telangana ప్రాంతంలో అంటే telangana టూరిజం బోట్లు ఉదయం 9:30కు వెళ్తుంది. అది మిస్ అయితే 10:30కి అయితే మనం వెళ్ళొచ్చు ఇక్కడ andhra ప్రాంతం నుంచి. కానీ telangana ప్రాంతం నుంచి andhra ప్రాంతం నుంచి మధ్యాహ్నం మాత్రం 1:30కి అయితే బోట్లు అయితే బయలుదేరిపోతాయి. మనం ఎక్కడ ఒక బోట్ ఎక్కినా కానీ ఇలాగెళ్ళి అలా తీసుకొచ్చి 300 400 అని చెప్పని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనకి 45 నిమిషాల పాటు అంటే సుమారు గంటన్నర ప్రయాణం, వెళ్ళడానికి 45 నిమిషాలు, రావడానికి 45 నిమిషాలు. నాగార్జున రిజర్వాయర్లో ఈ ప్రయాణం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో ఎటువంటి డౌటు లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఆ ప్రయాణం వీడియో అయితే పెడతాను. మధ్యలో అంటే బోట్లో పాటలు ఇవన్నీ కూడా ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. ఆ ప్రయాణం కూడా ఒక మన జీవితంలో ఒక మరుపు రాని అనుభూతి అని చెప్పని చెప్పుకోవచ్చు. అందులో ఎటువంటి డౌటు లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనం వెళ్ళేటప్పుడు కూడా ఎక్కడ ఎక్కడ అన్న టైప్లో వెళ్తూ ఉంటాం. అక్కడ వెళ్ళేటప్పుడు కూడా రిజర్వాయర్ మధ్యలో ఆ పర్వతాలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. telangana టూరిజం కాంటాక్ట్ నెంబర్ అయితే అక్కడ ఉండడం అయితే జరిగింది. బోటు సమాచారం గురించి ఉందా లేదా అనేది కనుక్కున్న వాళ్ళకైతే అవకాశం ఉంటుంది. వాళ్ళు వెళ్ళారంటే andhra టూరిజం కూడా వెళ్తుంది, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు.